హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు ట్యూస్డే రోజు వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. అండ్ నిన్నటి వీడియో అలాగే మొన్నటి వీడియో రెండు కూడా చూసారు కదండి. అండ్ నేను సపరేట్గా మీకు ఆశ్రమం హోమ్ టూర్ అవి సపరేట్గా పెట్టాలనిపించే పెట్టాను. బట్ మనం అన్నదానం చేసిన వీడియోకి అయితే నాకు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ మీలో చాలామంది నాకు కమెంట్స్ పెట్టి ఎంకరేజ్ చేస్తుంటే చాలా హ్యాపీ అనిపించింది. ఇలాంటి మంచి పనులు ఇంకా ఇంకా ఎన్నెన్నో చేయాలని నాకు ఒక పెద్ద థాట్ అయితే ఉంది. కాకపోతే ఏంటంటే మనకు కూడా ఉండాలి కదా అంత ఖర్చు పెట్టడానికి. సో అదనమాట. ఇంకా దాని తర్వాత వచ్చేసరికి ఎంత ఖర్చు అయ్యింది అని అడుగుతున్నారు. అంటే ఫుడ్ డొనేట్ చేయడానికి మీకు ఎంత ఖర్చు అయిందని. నేను అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా చెప్తానండి. అంటే పెట్టింది చెప్పుకోవడం నాకు పెద్దగా ఇష్టం లేదు ఎంత ఖర్చు అయిందని. కాకపోతే మీరు అంటే కొంతమంది ఏమంటే ఎంత అయిందో చెప్తే మేము కూడా పెట్ పెడదాం అనుకుంటున్నాము అనేసి అడిగారనమాట అన్నదానంకి. సో అలాంటి వాళ్ళకి హెల్ప్ అవుతుందని చెప్పి మాకు ఎంత ఖర్చు అయింది, దేనికి ఎంతెంత అయిందని చెప్పేసి అయితే నేను మీకు తర్వాత ఒక వీడియోలో సపరేట్గా చేస్తానులేండి. ఇంకా అలాగే ఇంకా కొంతమంది ఎవరో ఒకరు ఉంటారు కదా, మనం ఎంత మంచి పని చేసినా బాధ పెట్టేవాళ్ళు ఎవరో ఒకరు అయినా అట్లీస్ట్ ఒకరైనా ఉంటారు. అలాంటి వాళ్ళల్లో ఒకరు పెట్టారనమాట, మీరు చేసిన అన్నదానం గురించి గొప్పలు ఎందుకు చెప్పుకుంటున్నారు, మీకు వీడియో కోసమే మీరు చేశారని చెప్పేసి పెట్టారు. నిజంగా నాకు చాలా బాధ అనిపించింది ఆ కామెంట్ చూసి. ఎందుకు అంత నెగిటివ్గా తీసుకోవడము, అసలు నేను చేసిన వీడియో కోసం నేను అంత డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం నాకేముంది చెప్పండి. నేను మన సబ్స్క్రైబర్స్కి మాట ఇచ్చాను, గివ్ అవే పెడతానంటే వద్దన్నారు కాబట్టి ఇట్లా పది మందికి అన్నం పెట్టడం వల్ల ఒక పది మంది కడుపు నింపినట్లు ఉంటుంది. ఆ అన్నం పెట్టిన పుణ్యం అనేది నాతో పాటు మీ అందరికీ మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఉంటుందన్న ఆలోచనతో నేను ఈ పని చేయాలనుకున్నాను. కానీ గొప్పల కోసమో వీడియోస్ కోసమో వ్యూస్ కోసమో నేను చేయలేదు. అండ్ ఇలాంటి కామెంట్స్ పెట్టే వాళ్ళకి కొంచెమైనా ఇంగిత జ్ఞానం అనేది ఉండాలి. నిజంగా చాలా బాధ అనిపిస్తుంది ఒక్కొక్కసారి ఇలాంటివి చూసినప్పుడు, చదివినప్పుడు. అండ్ అదనమాట. మీరేమంటారో ఇలాంటి వాళ్ళ గురించి మీరే కామెంట్స్ చేయండి. అండ్ బ్యాడ్ కామెంట్స్ పట్టించుకోవద్దంటారు కదా, బ్యాడ్ కామెంట్స్ వచ్చినప్పుడు అలాంటి వాటికి మీరే బుద్ధి చెప్పాలి. అప్పుడు ఇంకొక రోజు పెట్టకుండా ఉంటారనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ వీడియో టాపిక్ గురించి మాట్లాడితే, మీ పిల్లలు అసలు సైలెంట్గా ఉంటారు, గొడవే పడుకోరు అనేసి అంటూ ఉంటారు కదా కొంతమంది. సో వాళ్ళకి ఇక్కడ వినిపిస్తాను, వాళ్ళు ఎలా గొడవ పడుకుంటారో చూడండి.
అది ఇప్పేసి ఆడ చేస్తుంది మళ్ళీ, అది కూడా తెలీదు.
మీకు తెలుసా? మీరు గొడవే పడుకోరంట.
నాకు తెలుసు.
వీడియోస్లో చెప్పేది మీ అమ్మాయిలు ఇద్దరు డీసెంట్గా ఉంటారు, గొడవే పడుకోరు అంటారు. మీరు పడే గొడవలు వాళ్ళకి ఏడ తెలుస్తాయి చెప్పు. ఎప్పుడు కొట్లాడుకుంటూనే ఉంటారు.
అబ్బబ్బబ్బబ్బ. కొండలాగా ఉంది పైన క్లిప్ వేయండి.
But dogs barking.
మా ఓ డాగ్ ఉంది మా బాంధవి గాడిది డాగ్ అని, ఎంత బాగుంటుంది మా తల్ల ముచ్చుకోతలాగా. అది ఆడ ఉంది, ముక్కు నల్లగా ఉంటుంది దానికి. దాని పేరు బాంధవి డాంకీ డాగ్. ఇప్పుడు నీలాగే తుమ్మలుడే.
సో విన్నారు కదండి, మా పిల్లలు గొడవలు అంటే ఏదో రక్తాలు వచ్చే కట్టు కొట్లు కొట్టుకోవడం కాదు, ఇట్లాంటి మాటలు అనమాట. ఒకరిని ఒకరు ఏదో ఒకటి అనుకుంటూ కామెంట్ చేసుకుంటూ ఒకరినొకరు ఇట్లా తిట్టుకుంటారనమాట. చిన్నది కాస్త పెద్ద గొడవ చేసేసుకుంటారు, నా దగ్గర దెబ్బలు తినేస్తూ ఉంటారు. నేనైతే దాదాపు వీళ్ళని కొట్టి కూడా ఒక టూ ఇయర్స్ పైన అయిపోతుందిలేండి. పిల్లలు పెద్దవాళ్ళు అయ్యేటప్పుడు మనం ఎంత తక్కువ చేయెత్తితే అంత మంచిది, లేకపోతే పిల్లలు కొంచెం డీప్గా డెప్త్గా ఆలోచిస్తారనమాట. సో అందుకని చెప్పేసి నేనైతే కొట్టను, మాటలతో చెప్తాను. కోపంగా ఒక చూపు ఇట్లా చూసానంటే ఇంకా మా పిల్లలు కొంచెం కంట్రోల్లోకి వచ్చేస్తారనమాట. చిన్నప్పటి నుంచి అట్లా అలవాటు చేసేసాను. అరుస్తాను కానీ కొట్టడం అయితే చాలా వరకు తక్కువ. సో చిన్నప్పుడు ప్రతి ఒక్కరు కొడతాము, కొడితేనే కదా దారిలోకి వస్తారు. సో అదనమాట. ఇంకా నెక్స్ట్ అయితే చాలామంది అన్నారనమాట, మీ పిల్లలు ఊరికేనే మీరు గొడవ పడుకుంటారని చెప్తారు, చాలా సైలెంట్గా ఉంటారు, అసలు వాళ్ళు ఎంత డీసెంట్గా ఉంటారనేసి అంటారు కదా. అందుకే ఈ ఉత్తముల గురించి మీకు కూడా వీడియోలో చూపిద్దామని డైరెక్ట్గా వినిపించాను వాళ్ళ గొడవని కాస్త. ఇంకా ఇక్కడ కూడా చూడండి, స్కూల్కి వెళ్తున్నారు రెడీ అయిపోయి. బ్యాగ్స్ అయితే ఫస్ట్ పెట్టేసింది అనేసి ఇంకా తొందర తొందరగా వెళ్తుంది పెద్దమ్మాయి పెట్టడానికి. మళ్ళీ ఇక్కడ కూర్చోవడానికి చూడండి స్పీడ్గా వస్తుంది. మళ్ళీ చిన్నమ్మాయి అయితే టక్కని కూర్చునేసింది. ఈ విధంగా అనమాట వీళ్ళ గొడవలు అంటే ఇలాంటి గొడవల్ని మనం తీర్చడం చాలా కష్టము. చిన్న చిన్న గొడవలే పెద్దవి చేసేసుకుని సీరియస్ అయిపోయి మళ్ళీ ఏడ్చుకోవడం వరకు వెళ్ళిపోతారనమాట. ఇదనమాట మా ఇంట్లో రామాయణం మా పిల్లలది. సో దాని తర్వాత ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించేశాను. పంపించేసిన తర్వాత నేనైతే ఇంకా ఇక్కడ హౌస్ అన్నీ నీట్గా శుభ్రం చేసేసుకొని ఇంకా నేను కూడాను స్నానం అవి చేసేసుకున్నాను. సో పూజ అయితే చేస్తూ ఉన్నా. హౌస్ అనేది శుభ్రం చేస్తే నేను వీడియో ఏమీ క్లిప్స్ షూట్ చేయలేదులేండి. ఈరోజు సోమవారం కదా, సోమవారము ఇంకా రేపు మంగళవారం కాబట్టి మనం మంగళవారం కూడా మంచిగా ఓం శక్తి అమ్మవారికి పూజలు అవి చేసుకుంటాం కదా. సో అందుకని చెప్పేసి సోమవారంకి మంగళవారంకి సరిపోయేలాగా నేను ఇల్లు అనేది శుభ్రం చేసేసుకుంటాను. బయట మాత్రం నైట్ కలికేస్తాను అనమాట. సో అట్లయితే ఇంక ఇప్పుడు ఇల్లంతా శుభ్రం చేసేసుకున్నాను. గడపలకంతా పసుపు కుంకుమ పెట్టి ముగ్గులు పెట్టేసుకున్నాను. ఇల్లు మొత్తం శుభ్రం అయిపోయింది. ఇంకా ఈ వాటర్ వేసే పాట్లో అయితే ఇంకా ఫ్లవర్స్ అవి డెకరేట్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఒక్కొక్కసారి ఒక్కొక్క రోజు అయితే వాటర్ కూడా మార్చను అనమాట. ఎందుకంటే ఇట్లా పువ్వులు లాగానే పెట్టేసామంటే రెండు రోజులైనా ఫ్రెష్గానే ఉంటాయి. అలాంటప్పుడు నేను బాగున్నాయి కదా ఎందుకులే తీసి పడేయడం అని చెప్పేసి అట్లే వదిలేస్తూ ఉంటాను. మిగతా టైంలో మాత్రం అంటే మామూలుగా మనం రేకులు వేస్తూ ఉంటాం కదా రోజా పువ్వులు అట్లా, ఆ రేకులు వేసినప్పుడు ఏంటంటే తొందరగా వాడిపోయి కుళ్ళిపోయినట్టు అయిపోతాయి కాబట్టి డైలీ మార్చేస్తూ ఉంటాను. బట్ ఇప్పుడు చామంతి పూలు అయితే కొంచెం బాగానే దొరుకుతున్నాయి, అందుకని చెప్పేసి ఇంకా అవైతే పెట్టేసి ఇంకా రోజా పువ్వులు మాత్రం ఇట్లా చల్లుతున్నాను అనమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా రెడీ చేసామనుకోండి బాగుంటుంది కదా చూడడానికి, అందుకని చెప్పేసి.
ఇంకా ఇల్లంతా పని అయ్యేసరికి మధ్యాహ్నం అయిపోయిందిలేండి. ఎందుకంటే ఇంట్లో అన్ని పనులు చేసి ఇల్లు శుభ్రం చేసుకోవడము, బట్టలు ఉతకడము ఇవన్నీ ఒకే రోజు పెట్టుకున్నాను. ఇల్లు అయితే నేను మీకు చూపిస్తాను, శుభ్రం చేసేటప్పుడు చూపించలేదు కదా. సో మొత్తం రెడీ అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను అనమాట. నాకేంటంటే ఇష్టం అనమాట ఇట్లా హౌస్ అంతా క్లీన్ చేసేసిన తర్వాత ఒకసారి వీడియోలో చూపించుకోవడం. నేను నేను అంటే నా అంతటా నేను వీడియోలో చూడడము నాకు బాగా నచ్చుతుంది. అండ్ మీకు చూపించడం కూడా ఇష్టం అనమాట. ఎందుకంటే ప్రతి ఆడవాళ్ళకి కూడాను ఇల్లు అనేది చాలా ఇష్టంగా చూసుకుంటారనమాట. ఎందుకంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనం ఇంట్లోనే ఉంటాము. మన పిల్లలు స్కూల్కి వెళ్తారు, మన హస్బెండ్ ఆఫీస్కి అట్లా వెళ్తారు, కానీ బట్ మనం మాత్రము ఎప్పుడు ఇంట్లోనే ఉంటాం కాబట్టి ఇల్లును అనేది నీట్గా పెట్టుకోవడానికి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటాము. అలాగే ఇల్లు నీట్గా అయిన తర్వాత ఒకసారి తృప్తిగా చూసుకున్నామంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో అందుకే నాకు కూడా ఇష్టం. అండ్ మీలో కూడా చాలామంది ఇష్టపడుతూ ఉంటారు కాబట్టి హౌస్ నీట్గా పెట్టుకుంటానని, సో అట్లా మీకు కూడా చూపించడం అనమాట. ఇంకా దాని తర్వాత బయటంతా కూడా గడపలకు ముగ్గులు పెట్టేసుకుని తులసి కోట దగ్గర అంతా కూడా రెడీ చేసేసాను నీట్గా అయితే. ఇంక ఇక్కడ గడప దగ్గర అయితే ముగ్గు నాకు బాగా నచ్చింది ఈరోజు. అండ్ పువ్వులంతా పెట్టేసరికి చాలా బాగా అనిపించింది. దాని తర్వాత అయితే ఇంకా హౌస్ అంతా చూపిస్తూ ఉన్నాను. పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు కాబట్టి అందులో పిల్లలు కూడా పెద్దవాళ్ళే కదా, అంత నీట్గానే ఉంటుంది, మరీ ఏమి మెస్సి మెస్సీగా చేయరు. సో ఇల్లంతా కూడా ఎక్కడ సర్దింది అక్కడే ఉంటుంది అనమాట ఈవినింగ్ పిల్లలు వచ్చేంత వరకు. మళ్ళీ వాళ్ళు వచ్చిన తర్వాత సోఫాలు అన్నీ కూడా డిజైన్లు మారిపోతాయి అన్నమాట. పిల్లోస్ ఒక చోట ఉంటాయి, ఆ కవర్స్ ఒక చోట ఉంటాయి, అలా ఉంటుంది. సో అదనమాట. ఇంకా చూసారు కదా ఇవి. అండ్ పిల్లలవి కొన్ని డ్రెస్సెస్ అవి నా ఉన్నాయన్నమాట. అవి కొంచెం టైట్ పట్టించేస్తే పిల్లలు వేసుకుంటారని చెప్పేసి అవైతే అక్కడ పెట్టాను. ఇంకైతే కిచెన్ చూపిస్తాను రండి. కిచెన్లో కూడా ఎక్కడక్కడ నీట్గా కడిగి పెట్టేసి సర్దేసుకున్నాను. నీట్గా ఉందన్నమాట ఇల్లు అయితే. నాకైతే మార్నింగ్ నుంచి కష్టపడిందంతా కూడా ఇట్లా ఇల్లుని చూసేసరికి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ పూజ కూడా చాలా సంతోషంగా చేసేసుకున్నాను. చక్కగా చూసారు కదా ఎంత బాగుందో. ఇట్లా మంచిగా పూజ అనేది చేసుకొని ఇంట్లో నిత్యం దీపాలు అనేది వెలుగుతూ ఉంటే ఆ ఇంటికే ఒక అందం వస్తుంది. అండ్ ఇంట్లో కూడా పాజిటివ్ అనేది చాలా బాగుంటుందన్నమాట. నేనైతే ఒక్కరోజు ఇంట్లో దీపం వెలగకపోయినా కూడాను మాకు ఇంట్లో ఏదోలాగా ఉంటుంది, కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది, ముగతగా అనిపిస్తుంది, అలాగే కొంచెం లేజీనెస్ వచ్చేస్తుంది అనమాట. ఈ మంత్లీ జరుగుతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు అయితే మేము త్రీ డేస్ కానీ ఫైవ్ డేస్ కానీ దీపాలు అనేది పెట్టాము, పూజ చెయ్యము. సో మళ్ళీ దా ఫైవ్ డేస్ తర్వాతనే పూజ గది మొత్తం శుభ్రం చేసేసి దేవుడి పటాలు తుడిచి మళ్ళీ దేవుడి దీపాలన్నీ క్లీన్ చేసి మళ్ళీ మంచిగా పూజ అనేది చేసుకుంటాము. అంతవరకు కూడా ఏదోలాగుంటుందన్నమాట ఇంట్లో. నిత్యం దీపాలు పెట్టి పూజ చేసే వాళ్ళకి ఏంటంటే ఒక్కరోజు పూజ చేయకపోయినా కూడా ఏదోలాగా అనిపిస్తుంది అనమాట. అది నాకే కాదు, నిత్య దీపారాధన చేసే ఎవరికైనా అలానే అనిపిస్తుంది. సో అట్లా ఇంకా నెక్స్ట్ అయితే చూసారా ఎంత కలగా ఉంది కదా. నేనైతే ఇట్లా లైట్స్ ఆఫ్ చేసేస్తాను, మంచిగా ఉంటుంది.
హలో అండి. సో ఇంకైతే
ఆఫ్టర్నూన్ వరకే వీడియో షూట్ చేశాను. అంటే నేను ఈరోజు పూజ చేసుకునేసరికి లేట్ అయిందిలేండి, దాని తర్వాత మళ్ళీ వీడియో అయితే కంటిన్యూ చేయలేదు. సో ఇంకా ఇప్పుడు స్టార్ట్ చేశాను. ఇప్పటికీ ఇంట్లో పనులు అయ్యింది, ఈవినింగ్ పనులు అవి. ఇంకా బయట అంతా కూడాను కల్లాపి చల్లి ముగ్గులు పెట్టేసి వచ్చాను, ఎందుకంటే రేపు మంగళవారం కాబట్టి. సో ఇంకా వచ్చిన తర్వాత ఇప్పుడు వీడియో అయితే ఆన్ చేశాను అనమాట. బయట ముగ్గులు పెట్టింది అవన్నీ కూడా చూపిస్తానులేండి. హౌస్ అయితే చూసారు కదా, నీట్గా మంచిగా ముగ్గులు పెట్టి శుభ్రం చేసుకొని ఉన్నాను. పూజ కూడా అయ్యింది మార్నింగ్, చూసారు కదా. ఇంకా దాని తర్వాత బయట అలికే పని కూడా అయిపోయిందంటే మనకి రేపు మంగళవారంకి సరిపోతుందన్నమాట. సో అట్లా అలికి ముగ్గు పెట్టాను సింపుల్గా. అండ్ దాని తర్వాత అయితే దీపం అయితే మధ్యాహ్నం వెలిగించింది, దీపారాధన చేసుకున్నాను కదా, ఇంకా అదే వెలుగుతూ ఉంది. ఇంక ఇప్పుడు ఈవినింగ్ పూజ అయితే ఏం చేయలేదులేండి, బట్టలు అవి ముట్టుకొని ఉన్నాను వాషింగ్ మిషన్కి వేసినవి. ఇంకా దీపం ఎలాగో వెలుగుతూ ఉంది కదా అని చెప్పేసి ఇంకా పూజ అయితే మనం చేసిందే రెండున్నర అయిపోయిందండి పూజ చేసేసరికి, కాబట్టి మంచిగానే ఉందనేసి అయితే చేయలేదు. ఇంక ఇప్పుడు డిన్నర్ అయితే ఏం ప్రిపేర్ చేయలేదు. మా వారైతే ఏం చెయ్యొద్దులే, పొద్దునుంచి ఇంట్లో హౌస్ క్లీనింగ్ అవి చేసుకున్నావు కదా, ఇంకా ఏం చెయ్యొద్దు, నేను ఏమైనా తెచ్చేస్తాను హోటల్ నుండి అని చెప్పారు. సరే ఇంకా తెచ్చేయమన్నాను అనమాట. ఇంకా ఆయన తెచ్చిన తర్వాత ఇంకా తినాలి. ట్యూషన్ నుండి పిల్లల్ని కూడా తీసుకొని వస్తారనమాట. నేను ఎప్పుడైతే వీడియోలో మాట్లాడాలి డైరెక్ట్గా అనుకుంటానో అప్పుడే కుక్కలు అరుస్తాయన్నమాట మాకు ఇక్కడ.
ఇప్పుడే కాదు, మామూలుగా వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కూడా అంతేనండి. ఎప్పుడైనా కానీ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే డాగ్స్ అరుస్తూనే ఉంటాయి. నిజంగా భలే కోపం వస్తుంది నాకు. ఒక్కటి స్టార్ట్ చేసిందంటే ఇంకా వరుస పెట్టి అన్నీ అరుస్తూనే ఉంటాయి. చాలా డిస్టర్బెన్స్ అయిపోతుంది, కోపం కూడా వచ్చేస్తుంది నాకు ఒక్కొక్కసారి. డాగ్స్ అంటే ఇష్టమే కానీ అట్లని చెప్పి ఇట్లా అరుస్తూ ఉంటే మాత్రం చాలా చిరాకు వస్తూ ఉంటుంది నాకు.
నేను అందుకే మోస్ట్లీ డైరెక్ట్గా మాట్లాడను, బ్యాక్గ్రౌండ్ వాయిస్ అది కూడా నైట్లో లెవెన్ థర్టీ టూ ఓ క్లాక్కి, early morning three thirty four ఓ క్లాక్కి ఈ టైంలో నేను వాయిస్ ఓవర్ ఇస్తాను. సో అందుకని చెప్పి ఈ డిస్టర్బెన్స్ ఉంటుందని చెప్పేసి నేను ఆ టైంలో వాయిస్ ఓవర్ ఇస్తానన్నమాట. ఇంకా ముగ్గులు అయితే చూసారు కదా, సింపుల్గానే పెట్టాను. మంగళవారం కాబట్టి ఇట్లాంటి చుక్కలు ముగ్గులు పెడితే మంచిది మంగళవారం టైంలో, అందుకని చెప్పి ఇట్లాంటి ముగ్గులు వేసామన్నమాట. ఇంకా ఆంటీ వాళ్ళు కూడా అలికి ముగ్గులు వేసేసారు చూసారు కదా, ఇద్దరం ఒకే టైంలోనే అలికేసి ముగ్గులు పెట్టేస్తామన్నమాట. ఇంకా దాని తర్వాత మన ఇంటి ముందైతే నేను సింపుల్గానే వేసాను, చిన్నగా ఒక తొమ్మిది చుక్కల ముగ్గు అయితే. ఇది నాకు అమ్మ నేర్పించింది, ఆ ముగ్గు పెట్టాను. ఇంక ఇక్కడ ఏదో ఒక ముగ్గు వేసేసి డిజైన్ తిప్పేస్తూ ఉంటాను అంతే అనమాట. అదే ఒక ముగ్గు అయిపోతుంది. అండ్ ఇంకా బయట పనులన్నీ కూడా అయిపోయాయి. ఇంట్లో పనులు అయితే పొద్దున్నుండి చేసేసాను కాబట్టి ఇంకా రేపు మంగళవారం కోసం అయితే ఇల్లు రెడీ అయిపోయింది. ఇంకా నైట్ డిన్నర్ అయితే ఏం చేయొద్దని చెప్పారు కదా, ఆయన అయితే ఇంకా పుల్కాలు అలాగే దాల్ తీసుకొచ్చారు. సో ఈ పుల్కాలు అయితే బాగుంటాయి మెత్తగా, అందుకని చెప్పేసి ఇంకా రోటీ ఇవన్నీ కొంచెం గట్టిగా ఉంటుందని చెప్పేసి ఇంకా పుల్కాలు అయితే తీసుకొచ్చేసారు. అలాగే దాల్ తీసుకొచ్చారు. అండ్ మూడు మూడేమో సరిగ్గా తెచ్చారనమాట కరెక్ట్గా అందరికీ. ఇంకా మేమైతే తింటూ ఉన్నాము. తినేసిన తర్వాత అయితే ఇంక నేను రిలాక్స్గా పడుకునేసేయాలి. బ్యాక్ పెయిన్ అయితే ఫుల్గా వచ్చేసింది పొద్దున్నుంచి ఇంట్లో పనులు చేసి.
కానీ ఇంకా కిచెన్‌లో కొంచెం సర్దాల్సినవి ఉన్నాయన్నమాట. అవన్నీ సర్ది పెట్టేసి దాని తర్వాత అయితే ఇంకా పడుకునేయడమే. ఇంకా స్టవ్ అంతా కూడా తుడుస్తూ ఉన్నాను. వంట ఏం చేయలేదు. కాకపోతే కొంచెం డస్ట్ అవి ఉన్నిందనమాట. హ్మ్. అంటే ఆ పక్క ఎగ్జిస్టెడ్ ఫ్యాన్ ఉంది కదా! అక్కడ నుంచి డస్ట్ అంతా వచ్చేసింది. సో, అదంతా తుడిచేసాను. అందులోనూ బ్లాక్ కలర్ కదా గ్లాస్ అది స్టవ్ పైన. దానిపైన కొంచెం డస్ట్ పడినా అది వైట్‌గా తెలుస్తూ ఉంటుంది. అందుకని చెప్పేసి ఇంకా అదంతా తుడిచేసాను. అలాగే ఇంకా తినినవన్నీ కూడా కడిగి పెట్టేసి, ఇంక దాని తర్వాత ఈ వెజిటబుల్స్ అన్నీ కూడా సర్దేద్దామని చెప్పేసి కిచెన్‌లోకి వచ్చేసాను. సో, ఇంకా వెజిటబుల్స్ అన్నీ కూడా తీసుకొచ్చారు. మొన్న నేను తీసుకొచ్చినవన్నీ అయిపోయాయి. ఇంక ఈరోజైతే తీసుకురమ్మంటే క్యారెట్, బీన్స్, అలాగే ఇంకా వంకాయలు, టొమాటోలు ఇవన్నీ కూడా తీసుకొచ్చారు. ఇంకా అవన్నీ ఫ్రిడ్జ్‌లో పెట్టేసామంటే వీటి పని అయిపోతది. ఇంక తిన్న ప్లేట్లన్నీ కడిగేసామంటే ఇంకా వాటి పని కూడా అయిపోతది. సో, అవన్నీ సర్దేశాను. ఇంకా అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడ పడుకునేసారు. అప్పటికే టైం ఓవర్ అయిందిలేండి. నేను బయట అలికి ముగ్గులు పెట్టేసి వచ్చేసరికి ఒక నైన్ అట్లా అయిపోయింది. ఎయిట్ థర్టీ నైన్ అయిపోయింది. మళ్ళీ తిన్నాము. ఇంకా దాని తర్వాత అప్పటికే ఓవర్ అయింది కాబట్టి పడుకునేసారు అందరూ కూడాను నిద్ర వచ్చేసి. ఇంకా నేనైతే ఇవన్నీ కడిగి పెట్టేసి పడుకునేద్దాం. ఇల్లంతా నీట్గా ఉంది కదా, ఇంక ఇవి మాత్రం షింక్లో ఎందుకులే, మనం తిన్నవే కదా ఉన్నాయి, ఇంకా మనం వన్ టైం చేయలేదు కదా అని చెప్పేసి అన్నీ కడుగుతూ ఉన్నా. ఇవి కడిగి పెట్టేసి ఇంకా వెళ్ళి పడుకోవాలి. బ్యాక్ పెయిన్ అయితే ఫుల్గా వచ్చేసింది. నా ఫేస్ కూడా చూసినట్లయితే డల్గా ఉందన్నమాట. కొంచెం ఇంట్లో ఎప్పుడైతే నేను క్లీనింగ్ పనులు కానీ ఇట్లా ఎక్కువగా డే మొత్తం వర్క్ చేస్తూ ఉంటానో ఫేస్ అనేది ఆటోమేటిక్గా డల్ అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే స్ట్రెస్ అనేది మనకి తెలిసిపోతుంది. అందులోనూ నాకు కొంచెం థైరాయిడ్ ఉంది కాబట్టి ఎక్కువగా బ్రీతింగ్ ప్రాబ్లం అట్లా వచ్చేస్తూ ఉంటుందన్నమాట. ఆయాసం, బ్రీతింగ్ ప్రాబ్లం కాదు, ఆయాసం లాగా వస్తూ ఉంటుంది నాకు ఎక్కువ పని చేసినప్పుడు ఇంట్లో. సో అట్లా కొంచెం అలసటగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. సో ఇంకా ఇదండి ఈరోజు ఇలాగైతే జరిగిందనమాట. అండ్ నేను స్టార్టింగ్లో చెప్పాను కదా, మనం మొన్న ఫుడ్ డొనేట్ చేసిన అన్నదానం గురించి వాటి గురించి చాలా మంచిగా మాట్లాడారు. అలాగే చాలామంది ఎమోషనల్ అయ్యారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ గుర్తొచ్చారు. అలాగే వాళ్ళ అంటే వాళ్ళ ఎమోషన్స్ అన్నింటినీ కూడా షేర్ చేసుకున్నారు నాతోటి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. కొన్నిటికి కామెంట్స్కి రిప్లై ఇవ్వగలిగాను, ఇంకా ఎక్కువ వచ్చాయి కాబట్టి కొన్నిటికి వీలైనంత వరకు ఇస్తూ ఉన్నాను ఇప్పటికీ కూడాను. సో ఇదండి, మీకు గనక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మంచిగా సపోర్ట్ చేయండి. ఇలాంటి హెల్పింగ్ పనులు ఇంకా మన్ని మరెన్నో మన ఛానల్లో అయితే మీరు చూస్తారు. So thank you so much అండి సపోర్ట్ చేసిన అందరికీ కూడాను.